బిగ్ బాస్ సీజన్ 9కి వస్తున్న టీఆర్పీ రేటింగ్స్ చూస్తుంటే నవ్వాలో ఏడవాలో అర్థం కాని పరిస్థితి. అసలు ఈ అగ్ని పరీక్ష కంటెస్టెంట్స్కి కాదు, చూసే ఆడియన్స్ కని లాంచింగ్ డే రోజునే చాలా మందికి క్లారిటీ వచ్చేసింది. ఎందుకంటే అలాంటి చెత్త కంటెస్టెంట్స్ని ఆటలోకి తీసుకొచ్చారు బిగ్ బాస్. పోనీ మెల్లగా వాళ్లే అలవాటవుతారు, అంది వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుంటారు అనుకుంటే వారాలు గడుస్తున్నాయి, కానీ వాళ్ళింకా ఆట మొదలుపెట్టిందో లేదు. ఈ ప్రభావం రేటింగ్పై పడింది. బిగ్ బాస్ సీజన్ 9 ఈసారి చదరంగం కాదు రణరంగమే అంటూ ఒక రేంజ్లో హైప్ ఇచ్చారు. కానీ అది ఆటగాళ్ళకి కాదు, అగ్నిపరీక్ష చూసే ఆడియన్స్ కని ఆరంభంలోనే తేలిపోయింది. నిజానికి బిగ్ బాస్ ప్రారంభమైన ప్రతిసారి కూడా ఎందుకొచ్చిన బిగ్ బాస్ రా నాయనా, దానివల్ల ఏం ఉపయోగం అనే రొటీన్ కామెంట్లు వినిపిస్తూనే ఉంటాయి. తిట్టుకుంటారు కానీ చూస్తుంటారు. అదే ఈ షో స్పెషాలిటీ. కాబట్టి తిట్టుకోవడానికైనా ఎలాగోలాగో చూస్తారనే ధీమా ఉంది కాబట్టే ఈ సీజన్ని చిత్ర విచిత్రంగా మార్చేశారు. అగ్ని పరీక్ష అంటూ సెలబ్రిటీ షో కాస్త సంతలా మారిపోయింది. ఎవడెవడో వచ్చాడు, ఏదేదో చేస్తున్నారు. ఎంత పెద్ద సెలబ్రిటీలను తీసుకొచ్చినా కూడా బిగ్ బాస్ షోకి పెద్ద హైప్ ఉండదు. కానీ ఐదో వారానికి వచ్చేసరికి కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆడియన్స్కి మెల్లమెల్లగా అలవాటవుతుంటారు. పిఆర్ టీంలు యాక్టివ్ అయ్యి ఆటని జనంలోకి తీసుకుని వెళ్తుంటారు. ఇక ఐదో వారం తర్వాత నుంచి మెల్లగా ఆట పుంజుకుంటూ వచ్చి 10వ వారం అంటే ఫ్యామిలీ వీక్కి వచ్చేసరికి ఆట గాడిన పడుతోంది. కానీ సీజన్ 9 దరిద్రం ఏంటంటే ఎండిన చెట్టుకు ఏ పక్క ఊపు లేనట్టుగా ఎంత లేపినా కూడా అక్కడే పడుకుంటోంది. హౌజులో వరస్ట్ కంటెస్టెంట్ ఉండటం, వాళ్ళకి బాండింగ్లు, ఎఫ్ఐర్లు, పనికి మాలిన డ్రామాలు తప్పితే ఆడియన్స్కి ఇవ్వాల్సిన వినోదాన్ని మాత్రం పంచడం లేదు. అప్పట్లో సీజన్ 6 the worst season అనే చెత్త రికార్డుంది. మన Bigg Boss reviewers Adireddy, Geethu Royal కంటెస్టెంట్స్గా వెళ్లారు కదా, ఆ సీజనే చెత్త సీజన్ అనుకుంటే ఆగండి ఆగండి, వాళ్ళకంటే మేమింకా చెత్త అన్నట్టుగా చెత్త ఆటతో చిరాకు దొబ్బిస్తున్నారు ఈ సీజన్లో సోది బ్యాచ్. ఇలాంటి సోది బ్యాచ్ని కంటెస్టెంట్స్గా పెట్టుకున్నందుకు గాను బిగ్ బాస్ వట్టి చెప్పుతో కాదు మట్టి రాసుకొని మరీ చెంపలు వాయించుకున్నట్టుగా ఉన్నాయి బిగ్ బాస్ సీజన్ 9కి వస్తున్న టీఆర్పీ రేటింగ్స్ చూస్తుంటే. ఇక 43వ వారం టీఆర్పీ రేటింగ్ చూస్తే బిగ్ బాస్ సీజన్ 9కి అర్బన్ రూల్లో కలిపి 5.03 పూర్ రేటింగ్ వచ్చింది. ఎంత దారుణమంటే లీస్ట్ టీఆర్పీ వచ్చిన రేటింగ్ వచ్చిన సీరియల్ కంటే బిగ్ బాస్కి వచ్చిన రేటింగే తక్కువ. కార్తీక దీపం 14.36, ఇల్లు ఇల్లాలు పిల్లలు 13.84, ఇంటింటి రామాయణం 11.60, గుండె నిండా గుడిగంటలు 10.91, చిన్ని సీరియల్ 1.84, నిండు మనసులు 8.37, నువ్వుంటే నా జతగా 5.85 రేటింగ్ సాధించగా అదే ప్రైమ్ టైంలో ప్రసారం అవుతున్న బిగ్ బాస్కి 5.03 రేటింగ్ వచ్చిందంటే ఎంత దారుణమో అర్థం చేసుకోవచ్చు. వీక్ డేస్లో ఇంత వీక్గా ఉంటే అదే వీకెండ్లో శనివారం 6.63, ఆదివారం 7.13 ఉంటుంది. అంటే హోస్ట్ నాగార్జున వచ్చిన ఎపిసోడ్లో కూడా సీరియల్స్ రేటింగ్ని కూడా దాటడం లేదు. కనీసం అందులో సగం కూడా ఉండటం లేదు. మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ప్రైమ్ టైంలో కాకుండా మధ్యాహ్నం ప్రసారమయ్యే సీరియల్స్ని కూడా బీట్ చేయలేకపోయింది బిగ్ బాస్. బ్రహ్మముడి 6.15, నిన్ను కోరి 5.62, పాపే జీవన జ్యోతి 0.05 రేటింగ్ సాధించగా బిగ్ బాస్ వాటికంటే తక్కువ 5.03 పూర్ రేటింగ్కి పరిమితమైంది. ఇంత ఆర్భాటం, ప్రోమోలు, నాగార్జున హోస్టింగ్ హడావిడి ఎన్ని జాకీలు పెట్టి లేపినా కూడా బిగ్ బాస్ సీజన్ 9 మాత్రం చెత్త షోగా చెత్త టీఆర్పీ రేటింగ్కి పరిమితమైంది. ఇదిలా ఉంటే 100 రోజులు పెట్టి వేస్ట్. 75 రోజులకే దుకాణం సర్దిస్తే మంచిది. ఎందుకంటే ఆల్రెడీ విన్నర్ ఎవరో ఫిక్స్ అయిపోయారు కాబట్టి. ప్రేక్షకులకు ఈ అగ్ని పరీక్ష అవసరమా అనే కామెంట్లు వినిపిస్తున్నాయి. బిగ్ బాస్ హౌస్ ఈ వారం బీబీ రాజ్యంగా మారిపోయింది. గత సీజన్లలో పెట్టినట్టే ఈసారి కూడా రాజులు రాణులు అంటూ గేమ్ పెట్టాడు బిగ్ బాస్. ఇందులో భాగంగా కళ్యాణ్ని మహారాజుగా, దివ్య రీతు ఇద్దరిని మహారాణులుగా పెట్టాడు బిగ్ బాస్. ఇక బీబీ రాజ్యంలో తొలి రోజు ఆటలో రీతు మరోసారి సంచాలక్గా ఘోరంగా ఫెయిల్ అయిపోయింది. ఇంకోవైపు సంచాలక్గా బాగా చేసిన కళ్యాణ్ని ఫెయిల్ సంచాలక్ అంటూ తనుజ రెచ్చగొట్టేసింది. బిగ్ బాస్ హౌస్లో ఈ వారం ఇమాన్యుయల్ మినహా అందరూ నామినేషన్లో ఉన్న సంగతి తెలిసిందే. అయితే నామినేషన్స్ నుంచి సేవ్ అయ్యేందుకు అందరికీ బిగ్ బాస్ ఒక ఛాన్స్ ఇస్తున్నట్లు చెప్పాడు. ఇందుకోసం ఈ వారం హౌస్ మొత్తాన్ని బీబీ రాజ్యంగా మార్చేశాడు. రీతు, కళ్యాణ్, దివ్య ఈ వారానికి బీబీ రాజ్యానికి రాజు రాణులు. వీళ్ళకి ఈ ఇంట్లో ప్రత్యేకమైన విలాసాలు లభిస్తాయి. వీరికి బెడ్రూమ్లో నివసించే హక్కు ఉంటుంది. అలాగే పూర్తి ఇంటికి యాక్సెస్ కూడా లభిస్తుంది అంటూ చాలానే వరాలిచ్చాడు బిగ్ బాస్. ఇక మరో ముఖ్యమైన ప్రయోజనం ఏంటంటే వీళ్ళకి ఇమ్యూనిటీ గెలుచుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలా అని వీళ్ళు సేఫ్ అని అనుకోవటానికి లేదు. ఎందుకంటే వీళ్ళను ఓడించి ఆ స్థానాన్ని సొంతం చేసుకోవడానికి మిగతా వారికి కూడా అవకాశం లభించనుంది. ఇలా వారం ముగిసేసరికి అందరిలో ఒకరే ఇమ్యూనిటీని పొందుతారు. ఆ ఒక్కరే ఈ ఇంటి కెప్టెన్ అవుతారని బిగ్ బాస్ చెప్పాడు. ఇక రాజు రాణులు కలిసి ఇంటి సభ్యులందరినీ నలుగురు కమాండర్స్ అలాగే నలుగురు ప్రజలుగా విభజించాలని బిగ్ బాస్ చెప్పాడు. కమాండర్స్కి కూడా కొన్ని ప్రయోజనాలు ఉన్నాయి. వారికి కూడా ఇమ్యూనిటీ పొందే అవకాశం ఉంది. ఇక ప్రజలకి ఎలాంటి అవకాశం లేదు. అలానే ఇంటి పని అంతా వాళ్ళే చేయాల్సి ఉంటుంది. ఇక పవర్ రాగానే దివ్య రీతు మామూలు ఎక్స్ట్రాలు చేయలేదు. ఒక్కొక్కరిని పిలిచి ఇంటర్వ్యూలు చేసినట్లుగా క్వశ్చన్ అడిగారు. చివరికి కమాండర్లుగా నిఖిల్, సంజన, తనుజ, డిమాండ్లని సెలెక్ట్ చేశారు. దీంతో కమాండర్స్ ఇప్పటి నుంచి రోజ్ రూమ్లో ఉంటారు, ప్రజలు మాత్రం బయట డెన్లో ఉండాలి అంటూ బిగ్ బాస్ షాక్ ఇచ్చాడు. అలాగే రాజు రాణులు కమాండర్స్ ఇంట్లో ఎలాంటి పనులు చేయాల్సిన అవసరం లేదు. పూర్తి పనులన్నీ ప్రజలైన భరణి, ఇమాన్యువల్, సుమన్ శెట్టి, గౌరవ్ మాత్రమే చేయాలని ఆదేశించాడు బిగ్ బాస్. కాసేపటి తర్వాత భరణిని పిలుచుకొని హెడ్ మసాజ్ చేయించుకుంది దివ్య. నాకు కొంచెం తలనొప్పిగా ఉంది, భరణి గారిని పిలిచి హెడ్ మసాజ్ చేయించండి అంటూ డిమాన్ని ఆర్డర్ వేసింది దివ్య. దీంతో భరణిని పిలిపించి హెడ్ మసాజ్ చేయించాడు డిమాన్. అయితే ఇది సరిపోదనుకుందో ఏంటో కానీ తను కూర్చున్న స్టూల్కి సపోర్ట్ కావాలంటూ సుమన్ని రప్పించింది. నా బ్యాక్కి మీ బ్యాక్ ఆనిచ్చి నిల్చోండి అంటూ తాను కూర్చున్న స్టూల్ వెనకాల సుమన్ శెట్టిని నిల్చోమని చెప్పింది దివ్య. అలా ఉండగానే భరణితో హెడ్ మసాజ్ చేయించాలంటూ దివ్య చెప్పింది. ఇంతకన్నా వేరే శిక్ష ఏమైనా ఉంటే విధించండి మహారాణి అంటూ భరణి సరదాగా అన్నాడు. నెక్స్ట్ కమాండర్స్కి ఒక టాస్క్ పెట్టాడు బిగ్ బాస్. కమాండర్స్లో ఒకరు వాళ్ళ స్థానాన్ని రిస్కులో పెట్టి ప్రజల్లో ఒకరిని ఎంచుకుని వారితో పోటీ పడాల్సి ఉంటుంది. ఈ పోటీల్లో వాళ్ళు విజయం సాధిస్తే కమాండర్స్గా తమ స్థానాన్ని కాపాడుకోగలుగుతారు. ఒకవేళ ఓడిపోతే గెలిచిన సభ్యులు వాళ్ళ స్థానాన్ని తీసుకొని కొత్త కమాండర్ అవుతారు. ఇక కమాండర్స్ నలుగురిలో ఎవరు ప్రజలతో పోరాడుతారో తెలుసుకోవటానికి ముందుగా ఒక పరీక్ష పెట్టాడు. అందులో ఓడిపోయిన వారు ప్రజలతో పోటీ పడాల్సి ఉంటుంది. ఇందుకోసం కమాండర్స్కి win it or risk it అనే గేమ్ పెట్టాడు బిగ్ బాస్. ఈ ప్రక్రియ వివిధ రౌండ్స్లో జరిగింది. ఈ టాస్క్లో భాగంగా బాస్కెట్లోని కమాండర్స్ బ్యాగులో వెనక వైపు ధరించాలి. బెల్ మోగగానే ట్రేలో ఉన్న బాల్స్ని తీసుకుని ఇతర కమాండర్ల బాస్కెట్లలోకి వెయ్యాలి. ప్రతి రౌండ్ ముగిసేసరికి ఎవరి బాస్కెట్లో తక్కువ బాల్స్ ఉంటాయో వారు సేఫ్ అయ్యి తమ కమాండర్ స్థానాన్ని కాపాడుకొని ఆట నుంచి తప్పుకుంటారు. చివరి రౌండ్ ముగిసేసరికి ఎవరి బాస్కెట్లో ఎక్కువ బాల్స్ ఉంటాయో వాళ్ళు తమ స్థానాన్ని రిస్కులో పెట్టి ప్రజలతో పోటీ పడాల్సి ఉంటుంది. గేమ్ మొత్తం బ్లూ లైన్ లోపలే ఉండి ఉండాలి అంటూ బిగ్ బాస్ రూల్స్ చెప్పాడు. రీతు ఈ గేమ్కి సంచాలకగా ఉంటుంది. అయితే ఫస్ట్ రౌండ్లోనే తనుజ మీదకి రావటంతో డిమాన్ అనుకోకుండా లైన్ దాటేశాడు. కానీ రీతు నువ్వు నెట్టేశావంటూ తనుజపై ఫైర్ అయి డిమాన్ని ఆడించేసింది. సేమ్ అదే రౌండ్లో నిఖిల్ కూడా లైన్ క్రాస్ చేసినా రీతు మళ్లీ ఛాన్స్ ఇచ్చింది. ఇక నెక్స్ట్ డిమాన్ మళ్లీ అవుట్ అయ్యాడు. అయినా కానీ రీతు వార్నింగ్ అంటూ ఇంకో ఛాన్స్ వచ్చింది. ఇలా డిమాన్ని గెలిపించడానికే రీతు సంచాలకైనట్లుగా అనిపించింది. అయితే ఫస్ట్ రౌండ్లో తక్కువ బాల్స్ ఉన్న నిఖిల్ సేఫ్ అంటూ రీతు ఫస్ట్ అనౌన్స్ చేసింది. కానీ బిగ్ బాస్ మళ్ళీ అడగగానే నిఖిల్ ఈ రౌండ్లో బయటికి వెళ్ళిపోయాడు కనుక తనుజ సేవ్ అయింది అంటూ షాక్ ఇచ్చింది. తర్వాత రౌండ్లో డిమాండ్ సేఫ్ కాగా చివరి రౌండ్లో నిఖిల్ గెలిచాడు. ఇలా సంచాలక్గా రీతు తీసుకున్న డెసిషన్స్ వల్ల సంజనతో పెద్ద గొడవైంది. కమాండర్స్ నలుగురిలో సంజన లాస్ట్ రావటంతో తాను ప్రజల్లో ఒకరిని సెలెక్ట్ చేసుకుని వాళ్ళతో గేమ్ ఆడాల్సి వచ్చింది. కమాండర్ తమ స్థానం నిలబెట్టుకోవడానికి ఆ కమాండర్ ఎంచుకున్న సభ్యుడు కమాండర్ అవ్వటానికి బిగ్ బాస్ పెట్టిన పోటీ బిల్డ్ it win it. ఈ పోటీలో కమాండర్ సంజన విజయం సాధిస్తే తన స్థానాన్ని కాపాడుకోగలుగుతుంది. ఒకవేళ ఓడిపోతే గెలిచిన సభ్యులు కొత్త కమాండర్ అవుతారన్నమాట. ఈ పోటీలో గెలవటానికి పోటీదారులు బజర్ మోగగానే తమకు కేటాయించిన బాక్సులని ఒక్కొక్కటిగా తీసుకుని స్క్వేర్ లోపల ఒక బాక్స్పై మరొక బాక్సు ఉండేలా ప్లేస్ చేసి టవర్ని నిర్మించాలి. బజర్ మోగేసరికి ఎవరి టవర్ ఎత్తుగా ఉంటుందో వాళ్ళు ఈ పోటీలో గెలిచి కమాండర్ అవుతారు. ఈ టాస్క్కి కళ్యాణ్ సంచాలక్ అని బిగ్ బాస్ చెప్పాడు. ఇక ఈ టాస్క్కి తనతో పోటీ పడటానికి సుమన్ శెట్టిని సెలెక్ట్ చేసుకుంది సంజన. నిజానికి ఈ గేమ్లో సంజనకి చాలా అడ్వాంటేజ్ ఉంది. ఎందుకంటే సుమన్ తాను ఉన్న హైట్కి ఇలా బాక్స్ మీద బాక్స్ పెట్టడం చాలా కష్టం. కానీ సంజనాకి ఫుల్ పోటీ ఇస్తూ సుమన్ బాక్స్ మీద బాక్స్ ఎగరేసి మరీ నిలబెట్టాడు. దీంతో సుమన్ ఆట చూసి అందరూ క్లాప్స్ కొడుతూ ఎంకరేజ్ చేశారు. అలా చివరికి సంజన సుమన్ ఇద్దరు ఒకే ఎత్తులో టవర్ కట్టేశారు. దీంతో కళ్యాణ్కి ఏం డెసిషన్ తీసుకోవాలో అర్థం కాని పరిస్థితి వచ్చింది. దీంతో టవర్ ఎప్పుడైనా స్ట్రైట్గా ఉండాలనుకుంటాం. అలానే సంజన గారు నిర్మించిన టవర్ స్ట్రైట్గా, స్ట్రాంగ్గా, పర్ఫెక్ట్గా ఉంది కనుక అని కళ్యాణ్ తన డెసిషన్ చెప్పబోయాడు. ఇంతలో టవర్ ఏ పొజిషన్లో ఉన్నా పర్లేదన్నారు కదా అంటూ తనుజ మధ్యలో క్వశ్చన్ చేసింది. దీనికి తనుజ, నేను వాళ్ళ గేమ్లో స్పిరిట్ పెంచడానికి అలా చెప్పా, ఇస్తానా ఇవ్వనా అనేది నా డెసిషన్, మీరు ఒకరికి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి అలానే చూస్తారు, కానీ నేను ఇద్దరివి చూడాలి అంటూ కళ్యాణ్ వాదించాడు. అలా అయితే లాస్ట్ బాక్స్ ఆయన ముందే పెట్టాడు కదా, అప్పుడు ఆయనదే ఎక్కువసేపు స్టేబుల్గా ఉన్నట్లు కదా అంటూ దివ్య కూడా పాయింట్ లేవనెత్తింది. అయినా కానీ ఇది నా డెసిషన్ అంటూ కళ్యాణ్ గట్టిగా నిలబడ్డాడు.